నవంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు ఏలూరులో జరగనున్న ఐఎఫ్‌టీయూ రాష్ట్ర రాజకీయ తరగతులు మరియు రాష్ట్ర కౌన్సిల్ విజయవంతం కావాలని కోరుతూ ఐఎఫ్‌టీయూ ఆధ్వర్యంలో మార్కెట్ యార్డు వివి నగర్ ఏరియాలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మిక వర్గ సమస్యల పరిష్కారానికి నిరంతర పోరాటం చేస్తున్న ఐఎఫ్‌టీయూ కార్యకర్తలను రాజకీయంగా చైతన్యవంతం చేయడమే ఈ తరగతుల ఉద్దేశమని తెలిపారు. ప్రస్తుత దేశంలో మోడీ షా ప్రభుత్వ మూడవ టర్మ్లో కార్మిక వర్గంపై దాడులు పెరిగాయని, కార్మికులు సాధించిన హక్కులు సౌకర్యాలను హరించే విధంగా నాలుగు లేబర్ కోడ్లను అమలు చేస్తున్నారని విమర్శించారు.
ఏలూరులో జరగబో ఐఎఫ్టీ.
నవంబర్ ఒకటి రెండు మూడు నాలుగు తారీఖుల్లో ఐఎఫ్‌టీయూ రాష్ట్ర స్థాయి రాజకీయ తరగతులు ఏలూరులో జరగబోతా ఉన్నాయి. దాని నిమిత్తం ఆర్థికంగా ప్రజలు సహాయ సహకారాలు కోరుతూ వస్తు రూపేణా డబ్బు రూపేణా సహకారం కోరుతూ మార్కెట్ యార్డు పరిధిలో ఉన్న వివి నగర్లో ఇవాళ ప్రచారం చేస్తూ చందాలు వసూలు చేస్తూ ఇవాళ ఆ కార్యక్రమం ఒకటి రెండు మూడు నాలుగు తారీఖుల్లో జరిగే కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఇవాళ వివి నగర్లో ప్రచారం జరిగినది.
ఐఎఫ్‌టీయూ రాష్ట్ర సహాయ కార్యదర్శి, కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ సమసమాజ స్థాపన ధ్యేయంగా పోరాడుతున్నటువంటి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్‌టీయూ కార్యకర్తలను రాజకీయంగా చైతన్యపరిచేందుకు రాష్ట్ర స్థాయి రాజకీయ తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ నవంబర్ ఒకటి రెండు మూడు నాలుగు తేదీల్లో ఏలూరులో నిర్వహిస్తూ ఉన్నాం. ఒక పక్కన దేశంలో మోడీ అమిత్ షాల ప్రభుత్వం వచ్చి మూడోసారి గెలిచిన తర్వాత తన ఫాసిస్ట్ విధానాలను మరింత వేగంగా అమలు చేస్తూ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న హక్కులు సౌకర్యాలన్నింటినీ కూడా లేబర్ కోడ్ల పేరుతో హరిస్తున్నటువంటి పరిస్థితి. మరో పక్కన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా కార్మిక వర్గం ఎప్పుడో పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానానికి తూట్లు పొడిచే విధంగా అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి ఒక దౌర్భాగ్యకర పరిస్థితి. ఈ పరిస్థితులన్నింటి నేపథ్యంలో కార్మిక వర్గాన్ని సమరశీల పోరాటాలకు సమాయత్తం చేసేందుకు ఈ రాజకీయ తరగతులు జరుగుతున్నాయి. ఈ రాజకీయ తరగతులు అనేవి జనరల్ కౌన్సిల్ అత్యంత ఖర్చుతో కూడుకున్నది. కావున ఈ క్లాసులు జయప్రదం చేయటం కోసం ఏలూరు పట్టణ ప్రజలు, వర్తక వాణిజ్య వ్యాపార వర్గాలందరూ కూడా ఆర్థిక ఆర్థిక సహాయ సహకారాలు అందించవలసి.